Hi friends, welcome to my channel Amma's Kitchen. మునగాకుతో టమాటా చారు ఎలా చేసుకోవాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: ఒక 8 టమాటాలు, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక ఆనియన్, కొంచెం చింతపండు, ఒక 10 ఎల్లిపాయలు, కొన్ని మిరియాలు, కొత్తిమీర, పుదీనా, కల్లమాకు, ఒక 2 కట్టల మునగాకు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పిండి. చారుకు ముందుగా టమాటాలు కట్ చేసుకొని కొన్ని వాటరు, కొంచెం చింతపండు వేసి ఉడికించుకోవాలి. టమాటాలు ఉడికినాయి. ఇందులో కొన్ని కూల్ వాటర్ పోసుకొని రసం తీసుకుందాం. టమాటా చారు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక 3-4 స్పూన్ల ఆయిల్, ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక 4 ఎండుమిరపకాయలు తుంచేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్, ఎల్లిపాయలు, కచ్చా పచ్చా దంచుకున్న ఎల్లిపాయలు, ఒక స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. టమాటా రసం పోసుకుందాం. ఇందులోకి మనం ఇప్పుడు కొత్తిమీర, కలమాకు, పుదీనా ఇవన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్, మిరియాల పొడి. మీకు కావాలంటే కొంచెం కారం వేసుకోండి, స్పైసీ కావాలంటే. ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసి ఇదే సరిపోతుంది. కావాలంటే పచ్చిమిర్చి ఒట్టి కారం వేసుకోండి. 2 కట్టల మునగాకు వేసుకోవాలి.
ఇది ఇలా తుంచి వేస్తే పిల్లలు తినరు కాబట్టి కట్టలు కట్టి వేసి బాగా మసిలినాక ఇవి తీసేయాలి. పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసి బాగా మసల పెట్టాలి. ఈ మునగాకులో ఎన్నో విటమిన్స్ ఉంటాయి. షుగరు, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటాయి. టమాటా చారు రెడీ అయ్యింది. మునగాకు కూడా మసిలింది. మంచి స్మెల్ వస్తుంది సాంబార్. టమాటా చారు రెడీ. మునగాకు కూడా మసిలిపోయింది. పొయ్యి బంద్ చేసుకుందాము. కావాలంటే ఈ మునగాకు అన్నంలో కూడా తీసిన కట్టలు అన్నంలో కలుపుకోవచ్చు. మునగాకుతో టమాటా చారు రెడీ. ఇది వేడివేడి అన్నంలోకి ఎంతో బాగుంటుంది. ట్రై చేసి చూడండి, ఇది ఎంతో బాగుంటుంది. 100% మీకు నచ్చుతుంది. ఈ చారు మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.